వృషభ రాశి వారికి ఎస్ అనేటటువంటి వ్యక్తితో మీ జీవితంలో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారనమాట. వృషభ రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో అనేది మీకు 100కు 1000% ఉపయోగపడుతుంది. అసలు ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల మీ జీవితంలో జరిగేటటువంటి మార్పులు చేర్పులు చూస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారండి. అలాగే అసలు ఆ వ్యక్తి ఎవరు, ఏంటి, ఇలాంటివన్నీ కూడా పూర్తిగా వివరించబడతాయి. కాబట్టి వీడియోను పూర్తిగా విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృషభ రాశి వారిది రాశి చక్రంలో రెండవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వ్యక్తులు చాలా కలుసుబాటు కలిగినటువంటి వ్యక్తులండి. అంటే పరిస్థితులు పగబట్టిన, గ్రహాల అనుకూలత అనేది సరిగ్గా లేకపోయినా, కుటుంబ పరిస్థితులు సరిగ్గా లేకపోయినా, చాలా వరకు కూడా ఎక్కువగా వీరి చుట్టూ తన నెగిటివిటీ ఉన్నప్పటికీ కూడా ఈ వృషభ రాశి వ్యక్తులు ఏంటంటే చాలా వరకు కూడా వారి యొక్క అదృష్టం వలన అంత మాత్రమైనా ఉండగలుగుతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. లేకపోతే వీరు పడ్డ బాధలకి అసలు ఎప్పుడో తల్లకిందులైపోవలసినటువంటి మనుషులండి. చిన్న వయసు నుంచి కూడా చాలా కష్టం చేసినటువంటి వ్యక్తులు, చాలా బాధలు పడ్డటువంటి వ్యక్తులు అనమాట. అంటే తాతలు, తండ్రులు, ముత్తాతలు సంపాదించినటువంటి ఆస్తులు పెట్టుకొని వీరు వృషభ రాశి వారు వీరైతే బతకట్లేదండి. వీరి కష్టంతో కుటుంబాలను ఇంకా తల్లిదండ్రులను కూడా చూడటము, భార్యా బిడ్డలను చూసుకోవటము, లేదా భర్త బిడ్డలను చూసుకోవటం, ఆడవారు కూడా కష్టపడతా ఉంటారనమాట ఈ వృషభ రాశిలో. వీరికి ఎందుకంటే వీరికి నటించటం చేత కాదు, వీరికి ఒళ్ళు దాచుకోవటం చేత కాదు. వీరికి తెలిసిందల్లా ఏంటంటే కష్టము, నలుగురితో కలిసిపోవటము, నలుగురిని కాస్తంత సంతోషంగా ఉంచటము, దాంట్లో వీరు కూడా సంతోషంగా ఉండటం, అంతవరకే వీరికి తెలుసు అనమాట. చాలా వరకు కూడా వీరిని మనం అమాయకులుగా కూడా చెప్పుకోవచ్చు అనమాట. అయితే అమాయకత్వము అంటే పూర్తిగా వీరికి ఏం తెలియదు అని అనుకుంటే పొరపాటే. తెలుసు, కానీ కొంచెం తప్పటడుగులు వేస్తూ ఉంటారనమాట కొంతమంది విషయాల్లో. అంటే ఏ వ్యక్తినైనా సరే మితిమించి నమ్మటము, మితిమించి ప్రేమించటము, అతిగా ఆలోచించటము, ఏదన్నా ఒక వ్యక్తిని ప్రేమిస్తే ఏంటంటే ఆ వ్యక్తిని వదులుకోలేరనమాట. వదులుకోలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. అందులో దానికి సంబంధించే ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తితో కూడా ఈ వృషభ రాశి వారి జీవితం అనేది చాలా రకాలైనటువంటి మలుపులు తిరుగుతూ ఉంటుందన్నమాట. అదేంటనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
మీకేదైనా సమస్యలుంటే అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయము, విదేశీ ప్రయాణము, ధనం నిలకడలేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల వశీకరణము, ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సాయిరాజు గారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9989113230. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు ఎక్కడ ఉన్నా పర్వాలేదు, ఫోన్లోనే మీ సమస్యకు పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైనటువంటి పూజల వల్ల, పరిహారాల వల్ల మీ సమస్యకు 100కు 100% పరిష్కారం అనేది దొరుకుతుంది. అలాగే స్త్రీ పురుషుల యొక్క వశీకరణం కూడా చేయబడును. గురువు గారు చేసేటటువంటి అంటే చాలా మందికి కూడా చేసినటువంటి పూజల వల్ల, పరిహారాల వల్ల ఎంతో మందికి కూడా సమస్యల నుంచి పరిష్కారం అనేది దొరికింది. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే ఈ నెంబర్కి గురువు గారికి కాల్ చేసి మీ సమస్య నుంచి బయటపడగలరు.
ఈ వృషభ రాశి వారికి ఏంటంటే ఎస్ అనేటటువంటి వ్యక్తి ఒక దగ్గర బంధం అయితే ఖచ్చితంగా అయి ఉంటుందండి, బయట వారు కాదు. ఎందుకంటే బయట వారినైతే వారితో మనం ఏదన్నా సమస్య ఉంది, ఇబ్బంది ఉంది అని అనుకుంటే ఆలోచించకుండా వారిని పక్కన పెట్టేసేస్తాము. వారితో మనకు పెద్దగా బాండింగ్ అనేది ఉండదు, వారితో ఎక్కువగా మనము పెంచుకోవాల్సిన అవసరం కూడా ఉండదు అనమాట. అక్కడికక్కడే కట్ చేసుకుంటాం బయట వారినైతే. మనం విడదీసుకోలేని బంధాలతోటే మనకు సమస్యలు అనేవి ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. ఇది పూర్తిగా కొంతమంది వృషభ రాశి వారి గురించి తెలుసుకున్న తర్వాత ఈ వీడియో అనుభవపూర్వకంగా చెప్పటం అనేది జరుగుతుందండి. అయితే ఇది మీకు వర్తించిద్దా లేదా అన్నది అది మీ యొక్క వ్యక్తిగత విషయాల మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఎందుకంటే మీ యొక్క వృషభ రాశి వారి జీవితంలో చూసే వాళ్ళు ఉంటారు కదా, ఎస్ అనేటటువంటి లెటర్స్ పేరు కలిగిన వ్యక్తులు ఉంటారనమాట. వాళ్ళు మీకు మంచి వాళ్ళు అయి ఉండవచ్చు, అలాగే కాకపోవచ్చు. ఇప్పుడు ఒక 10 మంది ఉన్నారనుకోండి, ఆ 10 మందిలో ఎవరో ఒకళ్ళు ఉంటారు, అది మీరు అర్థం చేసుకోవాలి. లేదు 10 మంది మంచి వాళ్ళేననుకోండి, హ్యాపీయే కదా. అప్పుడు ఈ వీడియో అవ్వచ్చు, ఈ మాటలు అనేవి మీకు వర్తించవన్నమాట. ఎందుకంటే దగ్గర వాళ్ళు అని చెప్పాం కాబట్టి తల్లో లేకపోతే తండ్రో లేదా భార్యో లేకపోతే భర్తో కడుపును పుట్టిన బిడ్డలో ఇలాంటి వారినైతే మనం వేలు పెట్టి చూపించాల్సినటువంటి అవసరం లేదండి. ఎందుకంటే ఇలాంటి బంధాలు అనుకోండి, కాకపోతే చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఉన్నా వాటిని సరి చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అంతకు మించి ఇక తోబుట్టువులు అవ్వచ్చు, లేదా మనకి స్నేహితుల రూపంలో అవ్వచ్చు, లేదా కొంచెం తెలిసిన వాళ్ళ రూపంలో అవ్వచ్చు, ఇరుగు పొరుగు అమ్మలక్కలు అవ్వచ్చు, అలాంటి వాళ్ళనైతే మనం పక్కన పడేసేసేయచ్చు అనమాట. అయితే మీరు జాగ్రత్త పడటం కోసం ఇదంతా వివరంగా చెప్పటం అనేది జరుగుతుంది. మీ భర్తో భార్యో ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తులైతే వాళ్ళని దూరం పెట్టేసేయమని చెప్పటం అనేది ఇక్కడ ఉద్దేశం కాదండి. కాకపోతే జరిగే విషయాలు చెప్తున్నాం. అది అందులో కూడా ఎస్ అనే వ్యక్తి మీ భార్య లేదా మీ భర్త లేకపోతే మీ తల్లిదండ్రి కాదు అనుకోండి, అంటే ఆ ఎస్ అనే పేర్లు కలిగి ఉన్నా కూడా మీకు సెట్ అవ్వలేదు అనుకోండి, ఆ విషయం అది మీకు సంబంధించి అవ్వదనమాట వీడియో. కానీ వృషభ రాశి వారు చాలామంది ఉంటారు కదా, వాళ్ళల్లో కొంతమందికి ఇబ్బందులు అనేవి ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది కదా. ఒక భర్త రూపంలో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు, భార్య రూపంలో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు, కొంతమంది తల్లిదండ్రుల రూపంలో కూడా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు, కొంతమంది తోబుట్టువుల రూపంలో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. అట్లా ఇబ్బంది పడేవాళ్ళు కొంతమంది ఉంటారు. అవి చూసి కూడా, అది అనుభవపూర్వకంగా చూసి కూడా నేను చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు సెట్ అవ్వనోళ్ళు మీకు ఓకే, మీకు సంబంధం లేదు. కానీ కొంతమందికి సెట్ అవుతాయి కాబట్టి మీకు సంబంధం లేదనుకోండి, అది మీది కాదు అని అనుకొని సైలెంట్గా ఉండండి, అంతవరకే. కానీ మాకు మంచోళ్ళు దొరికినా కూడా ఇదేంటి ఎలా చెప్తున్నారు అని చెప్పి దయచేసి మీరు అనుకోవద్దు అనమాట. కాబట్టి ఎందుకంటే వృషభ రాశి వారు చాలామంది ఉంటారు కాబట్టి కొంతమందికి వర్తిస్తాయన్నమాట, అందరికీ వర్తించాలని చెప్పేసి ఇక్కడ రూల్ లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ వృషభ రాశి వారి జీవితంలో ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు కొంతమంది మనం గమనించినట్లయితే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఎక్కువగా విడదీయరాని బంధంతో కలిసి ఉంటారండి. ఫలానా అని చెప్పేసి ఇక్కడ నేను క్లియర్గా చెప్పలేను, కానీ విడదీయరాని బంధంతో కలిసి ఉంటారనమాట. ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల ఈ వృషభ రాశి వారు అంటే వారు ఎప్పుడైతే వీరి యొక్క జీవితంలోకి ఎంటర్ అవుతారో ఈ వృషభ రాశి వారికి ఏమో నటించడం చేత కాదు, కాస్త ప్రేమగా అభిమానంగా నా అనుకుంటే మితిమించి ప్రేమించడం వీరికి ఈ వృషభ రాశి వారికి మొట్టమొదటి నుంచే అలవాటు అనమాట. అలాగా చేస్తున్నప్పుడు ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఏంటంటే నెత్తికెక్కటం మొదలు పెడతా ఉంటారనమాట. ఈ వృషభ రాశి వారు వారి ఎస్ అనే వ్యక్తి యొక్క జీవితంలో ఉండటం వాళ్ళ అదృష్టం, కానీ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఈ వృషభ రాశి వారి జీవితంలో ఉండటం మాత్రం ఖచ్చితంగా నరకమనే చెప్పవచ్చండి. ఎందుకంటే వారు అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఎస్ అనేటటువంటి వ్యక్తులు గట్టిగా నరకం చూపిస్తూ ఉంటారనమాట. ఈ వృషభ రాశి వారికి పెత్తనం చేస్తూ ఉంటారు. అంటే తినే తిండి మీద, కట్టుకునేటటువంటి బట్టల మీద, ఎక్కడికన్నా వెళ్ళినా ఏంటి, ఎప్పుడు వచ్చేది, అక్కడేంటి, ఇదేంటి, అదేంటి, ఇదేంటి అని ప్రతి దాంట్లో కూడా గొడవేనమాట. ప్రతి దాంట్లో కూడా ప్రేమ అనేటటువంటి ఒక పేరును అడ్డం పెట్టుకొని ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి చూపించేటటువంటి నరకం అనేది మామూలుది కాదనమాట. అంటే ప్రేమ అంటే ప్రేమని అందంగా చూపించాలి, అంటే ప్రేమను ప్రేమలాగా చూపించాలన్నమాట. అది తీపిగా మాట్లాడే విధానంలో ఉంటుంది, అది అర్థం చేసుకునేటటువంటి విధానంలో ఉంటుంది, ఎదుటి మనిషి యొక్క ఒత్తిడిని తీసి పక్కన పెట్టేలాగా ఉండాలి. ప్రేమ అనేది చూపించేలాగా ఉంటే ప్రేమ అందంగా ఉంటుంది. కానీ ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఏం చేస్తారంటే వృషభ రాశి వారిని ప్రేమ అనేటటువంటి ఒక పేరును అడ్డం పెట్టుకొని అధికారాన్ని చలాయిస్తూ ఉంటారనమాట. అంటే మేమేదన్నా చెల్లిపోయిద్ది, మేమెంతైనా టార్చర్ చేయొచ్చు, మేము ఎన్ని మాటలైనా అనొచ్చు, మాకు ఇది లేదు, మమ్మల్ని ఎవరు అడిగేవాళ్ళు లేరు అని చెప్పేసి చాలా టార్చర్ చేస్తూ ఉంటారనమాట ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు. డబ్బు పరంగా అంటే ఎంత డబ్బు ఇచ్చినా సరే ఇంకా తీసుకురా, ఇంకా తీసుకురా, తెచ్చిన రోజు అసలు ఇక వాళ్ళు ఏంటంటే ఆ రోజు దేవుళ్ళు, తేకపోతే వేస్ట్ అనమాట. అట్లాగేంటంటే ప్రతిరోజు తెచ్చి ఎస్ అనేటటువంటి వ్యక్తి చేతుల్లో డబ్బులు కుమ్మరించాలన్నమాట. అలా చేస్తేనే వాళ్ళు మగాళ్ళు అవుతారు, లేకపోతే వాళ్ళు వేస్ట్ అవుతారనమాట. అలాగా చాలా వరకు కూడా ప్రతి దాంట్లో గొడవే. ప్రశాంతంగా ఇంటికి వస్తే గొడవ, తినేటప్పుడు గొడవ, ప్రశాంతంగా పడుకోవటానికి లేదు, కూర్చోవటానికి లేదు, పెత్తనం, ఎక్కడికి వెళ్ళొచ్చావు, ఏంటి, అదని ఇదని చెప్పేసేసి పెత్తనం చేస్తూ ఉంటారనమాట.
అట్లా అలాగే డబ్బు పరంగా కూడా ఇంకా సంపాదించాలి, ఇంకా చెయ్యాలి. ఓ పక్కన తిని తినకుండా రూపాయికి రూపాయి ముడేసేసి వృషభ రాశి వారు ఏదన్నా ఒక ఆస్తి రూపంలో కొనుగోలు చేశారనుకోండి, లేదా ఒక బంగారపు వస్తువు ఏదన్నా చేపించారనుకోండి, అది అప్పటి వరకే. అంటే ఇప్పుడు ఒక 10 లక్షలు పెట్టి ఏదన్నా ఒకటి చేశారనుకోండి, చేసినప్పుడు ఆ 10 లక్షలు అనేవి ఒక్కసారి కూడవుగా, దాని వెనకమాల కొన్ని సంవత్సరాల కష్టం అనేది ఉంటుందన్నమాట. అలాగ కొన్ని సంవత్సరాలు కష్టపడితే వారికి ఒక వస్తువు అనేది అమిరింది. అంటే ఒక భూమో, ఒక పొలమో, లేకపోతే కొంత బంగారమో, ఇట్లా కొంత వస్తువు, కొంత సొమ్ము అనేది అమురుతుంది. దాని ద్వారా ఏదో ఒకటి కొనుక్కోగలుగుతారనమాట. అయితే అంత కష్టపడి ఈ వృషభ రాశి వారు ఏదన్నా తీసుకుంటే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి అనే మాట ఏంటంటే అంతవరకే వాళ్ళు, ఆహా నువ్వు సాధించింది ఇదేనా, ఇన్నాళ్ళ నుంచి నువ్వు చేసింది ఇదేనా, ఇన్నాళ్ళ నుంచి నువ్వు కష్టపడింది ఇదేనా, ఇయ్యేనా నువ్వు చేసింది అని చెప్పి అక్కడికి మనిషిని ఇది చేసేసేయటము. అలాగే ఇంకా ఏంటంటే చాలా వరకు కూడా ఆ కాసేపు కాస్తూ కూస్తూ నవ్వినా చేసినా కూడా ఈ రోజు వరకే ఇది. మళ్ళీ తెల్లారు లేచిన దగ్గర నుంచి ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఏంటంటే ఏమీ లేదన్న ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలా ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోయి ఇంకా అంటే నిన్న కొన్నారు, మరి ఈ రోజు కూడా కొనాలిగా, అంటే ప్రతిరోజు కొంటారా, ప్రతిరోజు లక్షలు లక్షలు వస్తూ ఉంటాయా అంటే అట్లా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఏంటంటే మంచి చెడు తెలియని మనసు లేని మనుషులు అని చెప్పుకోవచ్చు అనమాట. వారికి ఏంటంటే ప్రతిరోజు లక్షలు లక్షలు సంపాదిస్తూ ఉండాలి, ప్రతిరోజు బంగారాలు కొనాలి, ప్రతిరోజు ఆస్తులు కొనుగోలు చేయాలి, ప్రతిరోజు డబ్బులు అనేవి మితిమించి తెచ్చి పోగేస్తూ ఉండాలన్నమాట. అలా చేస్తే ఈ వృషభ రాశి వారిని ఒక మనుషుల్లాగా చూస్తారు. లేకపోతే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి చూసేటటువంటి విధానం ఎలా ఉంటుందంటే అసలు వీళ్ళు కూడా ఒక మనిషేనా అన్న స్థాయిలో చూస్తూ ఉంటారనమాట. ఎంత ప్రేమన్నా చూపించని వృషభ రాశి వారు ఎక్కడో ఒక చాట వీళ్ళు ఫాల్టులు వెతుకుతూనే ఉంటారు, ఎక్కడో ఒక చాట ఏదో ఒకటి అంటూనే ఉంటారనమాట. అంతగా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తితో నరకం అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు అనమాట. అటా తెంచుకోలేని బంధం, ఇటా ఉంచుకొని మోయలేని బంధము. ఎంత ఒక బంధం అనేది స్ట్రాంగ్గా ఏర్పడితే మాత్రం ఆ బంధాన్ని అడ్డం పెట్టుకొని ఈ రకంగా చేస్తారా? అది ఆలోచించండి. ఇది అందరికీ వర్తిస్తుందని దయచేసి అనుకోవద్దు. కొంతమందికి మాత్రమే సెట్ అయ్యింది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీది కాదు అనుకోండి, మీరు పక్కన పెట్టేసేసేయండి, అసలు మీరు వినాల్సిన అవసరం కూడా లేదనమాట. కానీ కొంతమందికి ఉంటాయి. కొంతమంది ఏంటంటే ఒక భార్య రూపంలోనో ఒక భర్త రూపంలోనో ఉండి మేము ఏదన్నా కూడా చెల్లిపోయిద్దని చెప్పేసేసి చాలా సాగించుకుంటూ ఉంటారనమాట. అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఎప్పుడైనా సరే బంధాన్ని గౌరవించాలి, ప్రేమించాలి, అర్థం చేసుకోవాలి. వాళ్ళ అవతల వాళ్ళు మంచి వాళ్ళు అయితే ఓకే, మంచి వాళ్ళు కానప్పుడు ఒకసారి రెండుసార్లు చెప్పేసేసి అంతవరకు వదిలేసేసేయాలి. అంతేకాని మంచి వాళ్ళను కూడా కొంతమంది ఎలా చేస్తున్నారు అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని, పెత్తనాన్ని అడ్డం పెట్టుకొని, నేను భార్యని నేను ఏదైనా అనొచ్చు, లేదా నేను భర్తని నేను ఏదైనా అనొచ్చు, వాళ్ళు పడి ఉంటారు అని చెప్పేసి తెస్తున్నా ఇంకా దా, ఇంకా తీసుకురా, ఇంకా మాకు అవి చేపించు, ఇంకా మాకు ఈ చేపించు, అది కొనలా, అది పొలం కొన్నావా, ఇక్కడే కొన్నావేంది, అక్కడ కూడా కొను, బంగారము నక్లీస్ ఒకటేంది, మాకు పెద్ద హారం కూడా చేపించు, హారం చేపించిన తర్వాత వడ్డానం కూడా చేపించు అని చెప్పేసి కొంతమంది పెట్టే టార్చర్ అనేది సామాన్యమైనది కాదనమాట. అలాగా ఏంటంటే మరి తెంచుకోలేరు. మరి బంధాలు, సంసారాలంటే సర్దుకుపోవాలి. సర్దుకుపోవటం అనే మాటని చాలా వరకు కూడా ఇది చేసేస్తున్నారండి. సర్దుకుపోవటం అనేది చాలా విలువైనటువంటి మాట, అది ఒక అర్థంతో చెప్పినటువంటి మాట పెద్దవాళ్ళు. కానీ ఆ సర్దుకుపోవటం అనే మాటను వీళ్ళు ఏంటంటే ఎగతాళి చేసేస్తున్నారనమాట. అంటే మితిమించి ఆశకు అంత అనేది లేకుండా ఇంకా చేయాలి ఇంకా చేయాలని అంటే పోతా పోతా తీసుకుపోయేది ఏముందో ఆలోచించండి. కడుపుకు తిండి లేకపోతే తిండి కోసం మీరు గొడవ పడవచ్చు, లేదా ఇంకా ఏదన్నా పిల్లల చదువుల విషయంలో ఇబ్బందులు చేస్తుంటే దానికోసం గొడవ పడవచ్చు. కానీ కొంతమందికి ఎలా ఉంటుందో తెలుసా, మితిమించి పోతుందన్నమాట ఆశ, హద్దులు దాటిపోతూ ఉంటుందన్నమాట. అవి తీసుకురా, అవి కొను, ఈ కొను, నక్లీస్ చేపించు, హారాలు చేపించు, అవి చేపించు, వడ్డానాలు చేపించు, ఆశ పెరిగిపోతూ ఉంటుంది కనీస అవసరాలు తీరేసరికి. కాబట్టి మనిషి ఆశకు హద్దు అనేది లేదు. కాబట్టి ఇలాంటివి ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో దయచేసి వాళ్ళు ఇప్పటికైనా కొంతమంది ఇలాంటి వారు మారితే బాగుంటుంది. అంతేకాని ప్రేమ అనేటటువంటి ఒక పేరు పెట్టుకొని ఏది మాట్లాడినా ఏది చేసినా కూడా, లేకపోతే ఎక్కడికి పోర్లే అని చెప్పేసేసి అది పెత్తనం అనేది చేయటం అనేది కరెక్ట్ కాదు. అమ్మాయి అంటే ఎవరైనా మారతారు, కానీ అది మీ ఇష్టం వచ్చినట్లుగా కొంతమంది అధికారాలు పెత్తనాలు చేస్తే ఎదుటివారిని అంటే మనం భయపెట్టో చేసో లొంగ తీసుకోగలుగుతాం, కానీ మనస్ఫూర్తిగా ప్రేమతో అయితే మాత్రం ఖచ్చితంగా లొంగ తీసుకోలేమన్నమాట. కాబట్టి ఇలా జరుగుతుంది. కాబట్టి ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఈ వృషభ రాశి వారి జీవితంలో ఉంటే తప్పకుండా ఇలా చేసేవాళ్ళు ఉంటే మీ యొక్క పొరపాటును సరి చేసుకోండి. అసలు ముందు మీది పొరపాటు అనే మీకు తెలియదు, మీరేం సరి చేసుకుంటారనుకోండి. కాబట్టి ఇలా జరుగుతూ ఉంటాయి. ఇది అందరికీ వర్తించదండి, మళ్ళీ చెప్తున్నాను, కొంతమందికి మాత్రమే సెట్ అయ్యిద్ది. అది ఎవరు అనేది చూసే వాళ్ళకి మీకు అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల మీకేంటంటే మనశ్శాంతి అనేది ఖచ్చితంగా కరువు అవుతుందన్నమాట. అంటే అసలు వాళ్ళని చూస్తేనే ఒక భయం, ఏం చేస్తాం కానీ తప్పదు అన్నట్లుగా ఉంటుందన్నమాట. భార్యాభర్తలు అయితే తప్పకుండా సర్దుకుపోవాలండి. ఎందుకంటే ఎంత గొడవలు జరిగినా ఎంత చేసినా కూడా భార్యాభర్తలు అనేది విడదీయరాని బంధం. కాబట్టి భార్యాభర్తలు అయితే సర్దుకుపోండి, ఒకరికొకరు మార్చుకునే ప్రయత్నం చేసుకోండి. అలా మాట్లాడే వాళ్ళకి మంచి చెడు వివరంగా చెప్పుకోండి, వివరంగా చెప్పుకొని మార్చుకునేటటువంటి ప్రయత్నం చేయండి, కానీ తెంచుకోవద్దు. ఏదైనా సరే తృప్తి అనేది మనిషికి ఉండాలన్నమాట. మనం పంచభక్ష పరమాణాలు తింటున్నామా, 10 రకాలు తింటున్నామా, లేకపోతే బాదం పప్పులు, జీడిపప్పులు మంచిగా రోజు గ్లాసులు గ్లాసులు జ్యూసులు ఇలాంటివి తాగి తిని మనం అందాన్ని తెచ్చుకొని ఆరోగ్యాన్ని తెచ్చుకొని ఇలాంటి వాటితో మనం ఏం చేయలేమండి.
పచ్చడి మెతుకులు తిన్నా కూడా ప్రశాంతంగా బతుకుతూ ఉంటారు చూడండి కొంతమంది. అది జీవితం అంటే. కాబట్టి మనిషికి కావాల్సింది ఏంటంటే డబ్బు అవసరమే, అంటే జీవితంలో డబ్బు అవసరాలు ఖచ్చితంగా కావాలి, కానీ డబ్బే జీవితం అనేది కాకూడదనమాట. అది చిన్న చిన్న డిఫరెన్సెస్ తెలుసుకుంటే మీ యొక్క జీవితం అనేది చాలా బాగుంటుందన్నమాట. కాబట్టి ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తులు కొంచెమైనా మారేటటువంటి ప్రయత్నం చెయ్యండి. కొంతమంది అలా ప్రయత్నం చేయండి, వృషభ రాశి వారి జీవితంలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా. అలాగే ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఏంటంటే మామూలుగా వ్యక్తిగతంగా కూడా కొంచెం ఎక్కువగా నెగిటివిటీని ఎక్కువగా ఉంటూ ఉంటారనమాట. నెగిటివిటీతో అంటే కాస్తో కూస్తో బాధల్లో ఉన్న వాళ్ళను కూడా చూడలేకపోవటం, అంటే మిగిలిన మనుషులను కూడా చూడలేరు. అది మీకు ఎవరా అనేది మీరు అర్థం చేసుకోండి, ఎందుకంటే అందరికీ వర్తించింది కాదు కాబట్టి మీకు అర్థమైద్దండి. కొంతమందికి మాత్రమే సెట్ అవుతాయండి, అది ఎవరనేది మీరు అర్థం చేసుకోవాలన్నమాట. ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఎక్కువ శాతం ఏంటంటే మిగిలిన వాళ్ళను కూడా అంటే గొడవలు పెట్టటము, కాస్త బాధల్లో ఉన్న వాళ్ళని కూడా చూడలేకపోవటము, మనుషులు ఏదన్నా శుభ్రంగా ఉన్నా కూడా వారి మీద పడి ఏడవటము, ఎక్కువగా ఇలాంటి బుద్ధులు కలిగి ఉంటారనమాట. అది మీరు గెస్ చేయగలరు, ఈ వృషభ రాశి వారు ఎవరు ఏంటి అనేది మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట. కాబట్టి అలాంటి వారు మారతారా లేదా అన్న విషయం మీకే తెలుసు. కాబట్టి మార్చుకునే బంధాలనైతే మార్చుకోండి. అంటే మనకి ఇక విడదీయరాని బంధాలైతే తప్పకుండా మార్చుకోవాలి, ఎందుకంటే జీవితం కాబట్టి వారితోటే. లేదు కాస్త ఏదన్నా బయట వాళ్ళు అనుకోండి, ఒక స్నేహితులు లేకపోతే తెలిసిన వాళ్ళు, దూరపు బంధువులు, తెలిసిన పనులు చేసే కాడ అలా పరిచయమైన వారు అనుకోండి, వారితో కొంచెం ఏదన్నా ఇలా ఉందనుకోండి, వాళ్ళని దూరం పెట్టేసేసేయండి. కాబట్టి ఇలా చేయండి. అలాగే ఎస్ అనేటటువంటి వ్యక్తి కూడా మార్పు చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. భార్యాభర్తల రూపంలో ఉంటే మాత్రం ఖచ్చితంగా సర్దుకుపోండి, ఎందుకంటే జీవితం అంటే డబ్బు ఒక్కటి మాత్రమే కాదనమాట. ప్రేమానురాగాలు, తోడు ఇలాంటివి కూడా చాలా ముఖ్యం. కాబట్టి ఇలాంటి ప్రయత్నం అనేది చేయండి. ఈ వీడియో అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఎస్ అనేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే మాత్రం, ఇలాంటి లక్షణాలు కలిగి ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుందండి, హైప్ అనే బటను, అక్కడ మీరు క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. దానివల్ల వీడియో మరికొంతమంది వృషభ రాశి మిత్రులకు చేరే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీకు తెలిసిన వృషభ రాశి మిత్రులకు కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టేటటువంటి ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఇది మీకు ఎస్ అనే వ్యక్తులకు సెట్ అయిన వాళ్ళకే సెట్ అయిద్దండి, అందరికీ అని మాత్రం నేను చెప్పటంలా. ఇది మీరు గమనించండి. అంతేగాని ప్రతి ఒక్కరి జీవితంలో ఇప్పుడు ఈ వృషభ రాశి వారు చూసే వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారు, వారి జీవితాల్లో ఎస్ అనే వ్యక్తులందరూ కూడా చెడ్డవాళ్ళని ఇక్కడ నా ఉద్దేశం అయితే కాదండి. ఎవరో కొంతమందికి సెట్ అయ్యిద్ది అనమాట. అది మీరు గమనించండి. అర్థమైంది కదండి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.